Hi, hello, నమస్తే. Welcome to R S V competitive exams Adda YouTube channel. Friends, Appsc నుంచి మనకు ఒక బిగ్ అప్డేట్ రావడం అయితే జరిగింది. అదేంటంటే Appsc పోర్టల్కి సంబంధించి సో Appsc పోర్టల్ అప్డేట్ చేయడం అయితే జరిగింది. సో అందులో ఓటీపీఆర్కి సంబంధించి కొత్త లింక్ ప్రారంభమైతే అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే సో డిస్క్రిప్షన్లో Teligram లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. సో Teligram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో మనం గూగుల్లోకి వెళ్ళగానే Appsc అని టైప్ చేయగానే మనకి ఫస్ట్లోనే ఏపీపీఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ది ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి సో కొత్త పోర్టల్ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దీంట్లో మొత్తం త్రీ పార్ట్స్గా డివైడ్ చేశారు. సో అది Appsc వెబ్సైట్ అని, అలాగే డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR అని చెప్పేసి, అలాగే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అని చెప్పేసి సో మూడుగా సో ఈ పోర్టల్లో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మనం Appsc వెబ్సైట్ని ఓపెన్ చేస్తే సో దాంట్లో సో కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి డీటెయిల్స్, అలాగే సిలబస్, మార్క్ టెస్ట్, సో రీసెంట్గా ఏవైతే నోటిఫికేషన్లు రిలీజ్ చేశారో వాటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ ఇందులో రావడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ మనకి పోర్టల్ని అప్డేట్ చేయకముందు సో ఇలాగే ఉండేది, అన్ అన్ దీంట్లోనే అన్నీ సో మనకి మెన్షన్ చేసేవాడు. ఓకే, సో ఇప్పుడు మాత్రం కేవలం ఈ Appsc అని చెప్పి ఇచ్చిన దాంట్లో సో నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో మళ్ళీ మనం వెనక్కి వెళ్తే సో మనకి రెండు పార్ట్స్గా ఈ పోర్టల్ని డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR, అలాగే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అని చెప్పేసి రెండు పార్ట్లుగా సో డివైడ్ చేయడం అయితే జరిగింది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR సంబంధించి ఏంటంటే ఎవరైతే కొత్తగా ఓటీపీఆర్ని రిజిస్టర్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఓటీపీఆర్ని ఓపెన్ చేయవలసి ఉంటుంది. సో ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సో ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ దగ్గర క్లిక్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి OTPR registation అయిన తర్వాత సో మనం ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్కి వెళ్ళవలసి ఉంటుంది. సో OTPR ID మరియు పాస్వర్డ్ ద్వారా సో మనం ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం. ఓకే, సో మనం చూద్దాం ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ మీద క్లిక్ చేస్తే సో మనకి మనం OTPR registation చేసుకున్న తర్వాత మనకు ఒక లాగిన్ ఐడి మరియు పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సో ఆ ఓటర్ I OTPR ID పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చర్ని ఎంటర్ చేసి మనం లాగిన్ అవుతాం. సో ఇందులోనే మనకి సో ఏవైనా పాస్వర్డ్ని మర్చిపోయినా సో రికవర్ చేసుకోవచ్చు ఫర్గాట్ పాస్వర్డ్ కింద క్లిక్ చేసి. అలాగే ఓటీపీఆర్ని కూడా మర్చిపోయింటే దాన్ని కూడా రికవర్ చేసుకునే అవకాశం ఉంది. ఓకే, సో మనం ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తే మనకి సో OTPR ID ఉంటే OTPR ఐడిని ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి క్యాప్చర్స్ని ఎంటర్ చేస్తే సో మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మనం సో పా పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. లేదు మనకి OTPR ఐడి మనం మర్చిపోతే సో రికవర్ OTPR ID మీద క్లిక్ చేయగానే సో మనకి ఇంటర్ఫేస్ ఇండియా ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మనకి డైరెక్ట్ రిక్రూట్మెంటా, సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్, డిపార్ట్మెంటల్ అయితే డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకుంటాం, డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకుంటాం, సో మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటాం, లేదా సో ఈమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకుంటాం. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని క్యాప్చర్స్ని ఎంటర్ చేసి సో సెర్చ్ చేస్తే మనకి మన యొక్క OTPR ఐడి అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా మీరు సో లాగిన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు మనం ఎవరైతే కొత్తగా OTPR ఐడిని రిజిస్టర్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో దాంట్లో న్యూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ OTPR అనే దాని మీద క్లిక్ చేయాలి ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు. So modified direct recruitment O T P R ఎవరైతే సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఓటీపీఆర్ని మాడిఫై చేసుకోవాలనుకున్నా వాళ్ళు దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం కొత్తగా సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సో దీని మీద క్లిక్ చేయగానే సో మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మనం అన్ని డీటెయిల్స్ని ఎంటర్ చేసి సో మనం ఓటీపీఆర్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఫస్ట్ మనకి బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. సో దాని తర్వాత అదర్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత అడ్రస్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత స్కూలింగ్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, అలాగే additional qualification details, photo and signature details. ఇవన్నీ సో మీరు ఇందులో ఎంటర్ చేసి సో మీ యొక్క ఓటీపీఆర్ని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది, OTPR ఐడిని. సో ఇందులో మనం బేసిక్ డీటెయిల్స్ చూస్తే సో మనకి name as per S S C or birth certificate ప్రకారం నేమ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత సో డేట్ ఆఫ్ బర్త్ ఎస్ఎస్సిలో ఏ విధంగా ఉందో దాన్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మీరు ఫిమేలా మేలా సో దాన్ని క్లిక్ చేయవలసి ఉంటుంది. తర్వాత మీ యొక్క డిస్టిక్, మీ యొక్క మండల్, మీ యొక్క విలేజ్, మీ యొక్క కమ్యూనిటీ, అలాగే మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, మీ మదర్ టంగ్, అలాగే మీ రిలీజియన్, సో అలాగే identification marks. So tenth class mark లిస్ట్లో ఉంటాయి కదా, సో ఐడెంటిఫికేషన్ మార్క్స్ని సో ఎంటర్ చేయవలసి ఉంటుంది friends. So identification mark one, identification mark two. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ basic details. Okay, so basic details complete చేసిన తర్వాత మీరు అదర్ డీటెయిల్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. అదర్ డీటెయిల్స్లో సో మీరు ఏవేవి ఎంటర్ చేయాలనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. సో మీరు డిఫరెన్షియల్లీ ఏబుల్ పర్సనా, ఎక్స్ సర్వీస్ మ్యానా, అలాగే టెంపరీ ఎంప్లాయీ స్టేట్ సెన్సెస్ డిపార్ట్మెంటా, ఓకే, లేదా have you worked in instruction in ఎన్సీసీయా are ఎంప్లాయిడా. So ఒకవేళ ఎంప్లాయ్ అయితే name of nature of the employment ఇవ్వాలి. సో ఎంప్లాయ్ కాకపోతే నో అని క్లిక్ చేయాలి. Are you other an sorry are you an ex employment in government అనేది కూడా సో మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఏదైతే అది మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో అడ్రస్ డీటెయిల్స్లో మీ యొక్క house number, colony, town, city or district, village ఏదైతే ఉంటుందో దాన్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క స్టేట్, మీ యొక్క పిన్ కోడ్ నెంబర్, సో అది సో దాని తర్వాత మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అదే అయితే సో సో మీరు ఈ టిక్ బాక్స్లో క్లిక్ చేయవలసి ఉంటుంది. If permanent address is same as a corresponding address అని చెప్పేసి. ఓకే, సో నెక్స్ట్ మనం స్కూలింగ్ డీటెయిల్స్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో స్కూలింగ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే సో మీరు ఏ టైప్ ఆఫ్ స్టడీ చదివారు, రెగ్యులర్ స్టడీయా, ప్రైవేట్ స్టడీయా, ఓపెన్ స్కూలింగా, అలాగే migrate to Andhra Pradesh state from Telangana state అని చెప్పేసి మీరు ఏ స్టడీ అయితే దాని మీద మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. రెగ్యులర్ స్టడీ అయితే రెగ్యులర్, సో పర్మనెంట్ అయితే పర్మనెంట్, అలా మీరు దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత సో మీ యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఫోర్త్ క్లాస్లో ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, ఏ ఇయర్ చదివారు, అలాగే ఏ స్కూల్లో చదివారు, అలాగే ఫిఫ్త్ క్లాస్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, సో ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, అలాగే ఆ యొక్క స్కూల్ నేమ్, మీ యొక్క స్కూల్ నేమ్ సో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే సిక్స్త్ క్లాస్కి సంబంధించి కూడా సేమ్, సెవెంత్ క్లాస్కి కూడా సంబంధించి సేమ్, ఎయిత్ క్లాస్కి, నైన్త్ క్లాస్కి, సో ఇవన్నీ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో టెన్త్ క్లాస్కి కూడా సేమ్. సో టెన్త్ క్లాస్లో సో మీ యొక్క డిస్టిక్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క బోర్డు, సో మీరు ఎస్ఎస్సి బోర్డు అయితే ఎస్ఎస్సి బోర్డు, లేదా సిబిఎస్ఈ అయితే సిబిఎస్ఈ, సో స్కూల్ నేమ్, అలాగే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, అలాగే month and year of passing so enter చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క మార్క్స్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో మార్క్స్ కానీ, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కానీ, లేదా గ్రేడ్ కానీ. సో మీకు పర్సంటేజ్లో మార్క్స్ ఉంటే సో సిక్స్టీ పర్సెంటా, సెవెంటీ పర్సెంటా, ఎయిటీ పర్సెంటా, నైంటీ పర్సెంటా అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. లేదా మీకు గ్రేడ్స్ రూపంలో ఉంటే మీ యొక్క గ్రేడ్ ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా సో ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓకే, దాని తర్వాత మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. Okay, so inter inter details enter చేయవలసి ఉంటుంది. సో మీరు ఇంటర్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, so board, so intermediate educational board ఏంటి, సో మీ యొక్క గ్రూప్, సో బైపీసా, ఎంపీసా, సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, అలాగే మీ యొక్క కాలేజ్ నేమ్, అలాగే మీ యొక్క పర్సంటేజ్ are grade, అలాగే మీరు పాస్ అయిన సంవత్సరం, అలాగే మంత్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మీరు డిప్లొమా అయితే డిప్లొమాకి సంబంధించిన వారైతే సో డిప్లొమాకి సంబంధించిన ఎంటర్స్ అనేవి ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో దాని తర్వాత మీరు గ్రాడ్యుయేషన్, సో డిగ్రీయా లేదా బీఫార్మ్సా లేదా బీటెకా, సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో సో ఏ డిస్టిక్లో మీరు కంప్లీట్ చేశారు డిస్టిక్ని, సో ఏ యూనివర్సిటీలో కంప్లీట్ చేశారు, మీ యొక్క గ్రూప్ కానీ బ్రాంచ్ ఏదైతే అది, సో అలాగే month and year of passing, so hall ticket number, college name, so మీ యొక్క పర్సంటేజెస్, సో ఇవన్నీ ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దాని తర్వాత మీరు పీజీ చేసిన వాళ్ళైతే, సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళైతే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో మీకు పీజీ గ్రాడ్యుయేషన్ లేకపోతే సో దాన్ని సో మీరు ఎంటర్ చేయని అవసరం లేదు, వదిలే వదిలేయచ్చు. సో మీరు పీజీ చేసి ఉంటే దానికి సంబంధించిన district, university, subject, month and year of passing, hall ticket number, college name, so specialization. So ఇందులో మీరు స్పెషలైజేషన్ చేశారు. సో సపోజ్ ఎంఎస్సి కెమిస్ట్రీ అయితే ఎంఎస్సి కెమిస్ట్రీ అని, సో బి ఎంకామ్ అయితే ఎంకామ్ అని చెప్పేసి సో అలా మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఎంటెక్ అయితే ఎంటెక్ అని, సో ఇలా మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో దాని తర్వాత మీ యొక్క పర్సంటేజ్, మార్క్స్, గ్రేడ్ ఏదో ఒకటి ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీకు పర్సంటేజ్ రూపంలో ఉంటే పర్సంటేజ్, గ్రేడ్ రూపంలో గ్రేడ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో దాని తర్వాత మీరు ఎంఫిల్ కంప్లీట్ చేసి ఉంటే దాని యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీరు పిహెచ్డి చేసి ఉంటే ఆ పిహెచ్డికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో దాని తర్వాత మీకు ఏమైనా అదనపు క్వాలిఫికేషన్స్ ఉంటే సో వాటిని ఎంటర్ చేయవలసి ఉంటుంది.
సో అదనపు క్వాలిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో additional qualification, so additional qualification మీద క్లిక్ చేసి సో దానికి సంబంధించిన డీటెయిల్స్ని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో అవి సో మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్. సో ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో వీటిని అన్నీ ఎంటర్ చేయడానికి మీ దగ్గర ముందే మార్క్స్ మెమోస్ని దగ్గర పెట్టుకొని సో మీరు ఏది మిస్టేక్ అవ్వకుండా, మిస్టేక్ లేకుండా సో ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దాని తర్వాత మీకు ఫోటో సిగ్నేచర్ డీటెయిల్స్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మీరు ముందుగానే ఫోటో మరియు సిగ్నేచర్ రెండింటిని సో స్కాన్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫోటో యొక్క సిగ్నేచర్ ఫోటోకి సంబంధించి సో ఎంత కేబీ ఉండాలి అనేది ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి friends. So photograph fifty K B size ఉండాలి, ఫిఫ్టీ కేబీ బిలోనే ఉండాలి. ఓకే, సిగ్నేచర్ అనేది థర్టీ కేబీ బిలో ఉండాలి. సో ఈ రెండింటిని సో ఆ కేబీలో సో మనం స్కాన్ చేసుకొని పెట్టుకొని సో మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ రెండు జేపీజీ ఫార్మేట్లోనే ఉండాలి. సో జేపీజీ ఫార్మేట్లోనే మీరు అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలా సో మీ యొక్క అన్ని డీటెయిల్స్ని ఎంటర్ చేసి ఫోటో సిగ్నేచర్ని సో అప్లోడ్ చేసిన తర్వాత సో మీరు do you want to receive the notification alert అని ఉంటుంది. సో ఒకవేళ మీకు నోటిఫికేషన్ అలర్ట్ కావాలంటే సో దాని మీద క్లిక్ చేసి సో డిక్లరేషన్ మీద క్లిక్ చేసి ప్రివ్యూని చూసుకుంటే సరిపోతుంది friends. So declaration I accepted to above declaration అని దాని మీద సో టిక్ మార్క్ పెట్టి మీరు ప్రివ్యూ చూసుకోవచ్చు. ప్రివ్యూలో సో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో క్లియర్గా చూసుకున్న తర్వాతే మీరు సబ్మిట్ బటన్ నొక్కవలసి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఏమైనా ప్రివ్యూలో మీకు ఏమైనా మిస్టేక్స్ కనబడితే సో ఆ మిస్టేక్స్ని మీరు ఎడిట్ చేసుకొని సో చూసుకోవాల్సి ఉంటుంది. సో ఎడిట్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అన్న తర్వాతే మీరు సో సబ్మిషన్ బటన్ మీద క్లిక్ చేసి సో మీ OTPR ఐడి రిజిస్ట్రేషన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మీకు సో ఒక మీరు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా, ఆ మొబైల్ నెంబర్కి O T P R I D so registration number అనేది వస్తుంది. సో దాని ద్వారా మీరు సో మీ యొక్క పాస్వర్డ్ని సో క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో అలా మీరు OTPR ఐడి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సో మీరు సో ఏ జాబ్కైనా, సో Appsc కండక్ట్ చేసే ఏ జాబ్కైనా సో మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అందులో కేవలం సో ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నారు ఏంటి అని ఉంటుంది. సో దాని తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఉంటాయి. పేమెంట్ డీటెయిల్స్ని సో ఎంటర్ చేయగానే సో మీ యొక్క అప్లికేషన్ అనేది సో చేరిపోతుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ O T P R I D రిజిస్ట్రేషన్కి సంబంధించి.